హలో గాయస్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో వీడియో ఏంటి అని అంటే నేనైతే సెంటర్ క్లిప్ రెడీ చేశానండి. సో ఇక్కడ మీరు చూసేవన్నీ కూడా మనకి వేణీలో అయితే కనిపిస్తాయి. వేణి అంటే తెలుసు కదా, మనం జడకి పెట్టుకుంటాం కదా, బ్రైడల్స్ అయినా ఎప్పుడైనా గ్రాండ్ ఫంక్షన్స్కి అట్లా చేసేటప్పుడు మనం వేణీస్ అనేవి ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. సో వేణితో పనిలేకుండా ఇప్పుడు వేణి వేసుకోవాలంటే ఖచ్చితంగా హెయిర్ అనేది చాలా టైట్గా వేసుకొని ఎక్కడికక్కడికి పిన్స్ పెట్టేయడం అట్లా చేయాలి వేణి అయితే. సో వేణితో పని లేకుండా సెంటర్ క్లిప్ తోటి అయితే నేను తయారు చేస్తున్నానండి. సో సెంటర్ క్లిప్ అయితే ఎలా పెట్టుకోవాలో మీకు తెలుసు కదా ఆల్రెడీ, దానికి ఇంకా నేను స్పెషల్గా చెప్పాల్సిన పని లేదని అయితే అనుకుంటున్నాను. So just half of the hair తీసుకొని పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. మనకి జస్ట్ వేణిలాగైతే లుక్ వచ్చేస్తుంది. సో మనకి వేణితో పని లేకుండా నేను ఇదైతే క్రియేట్ చేశాను. సో ఫైనల్ వరకు చూసేసి అయితే ఎలా ఉంది అనేది నాకు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ నేను తీసుకున్నవి ఏంటి అంటే సెంటర్ క్లిప్ అయితే తీసుకున్నాను. ఇదైతే బిగ్ సైజ్ అండి. మనకి స్మాల్, మీడియం, బిగ్ అని మూడు అయితే ఉంటాయి. బిగ్ సైజ్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే వేణితో పాటుగా కనిపించాలని చెప్పేసి అయితే ఈ సైజ్ అయితే తీసుకున్నాను. సో ఇట్లా బిగ్ సైజ్ సెంటర్ క్లిప్ తీసుకొని వాటిపైన జాస్మిన్ బర్డ్స్ అని మనకి రెడీమేడ్గా దొరుకుతాయండి. సో అవైతే తీసుకున్నాను. తీసుకొని ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే ప్లేస్ చేస్తూ వచ్చాను. మొత్తం పై వరకు కూడా మనం అటు ఇటు సమానంగా ఉండేటట్టుగా అయితే మనం అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం క్లిప్ అంతా కూడా ఈ జాస్మిన్ బర్డ్స్ అనేవి పెట్టేయాలి. సో మెయిన్లీ జాస్మిన్ బర్డ్స్ ఎందుకు ప్రిఫర్ చేస్తారంటే, మనం ఇప్పుడు మల్లెపూలు ఉంటాయి, ఒక మూర రెండు మూరలు కొనుక్కుంటాము, ఆ రోజుకే ఉపయోగిస్తాము, తర్వాత పడేస్తాము. అదే ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఏంటి అంటే మనము తరచుగా యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఫ్రీక్వెంట్గా ప్రతిసారి మీ శారీ మీదకైనా దేని మీదకైనా సరే మనం యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. సో వీటితో వేణీసే కాదు, మనకి పూలమాలలు కూడా చేస్తారండి. సో ముందు ముందు వీడియోస్లో అవి కూడా చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నాకు కామెంట్లో చేయండి అని అయితే ఒక కామెంట్ చేసేయండి. ఎన్ని ఎక్కువ కామెంట్స్ వస్తాయో చూసి దాన్ని బట్టి అయితే నేను పూలమాలలు కూడా తయారు చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో నెక్స్ట్ ఏం చేస్తున్నానంటే మనకి ఆర్టిఫిషియల్వి సిల్వర్, గోల్డ్ కలర్లో మనకి ఫ్లవర్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట. అవి కూడా మనకి అన్నీ కూడా థర్మాకోల్ షీట్ తోటి తయారు చేస్తారు ఎక్కువ శాతం అయితే. సో అలా దొరికిన వాటిల్లో నేను గోల్డ్ కలర్ అలాగే సిల్వర్ కలర్ అయితే ప్రిఫర్ చేశానండి. సో మిడిల్లో నేను రౌండ్ వచ్చేటట్టుగా అయితే చూసుకున్నాను. ఎందుకు అని అంటే మనకి మిడిల్ పార్ట్ అనేది హైలైట్ అవ్వాలన్నమాట. వేణి కూడా చూసుకుంటే మిడిల్ పార్ట్ అనేది హైలైట్ చేస్తారు కొంచెం. సో ఇక్కడ నేను కూడా మిడిల్ పార్ట్ హైలైట్ అవ్వాలని చెప్పేసి మిడిల్లో ఇంకో రెండు జాస్మిన్ బర్డ్స్ అయితే రౌండ్ షేప్ వచ్చేటట్టుగా అయితే క్రియేట్ చేసి పెట్టేశాను.
ఇలా పెట్టుకున్న తర్వాత మనకి అటు ఇటు గ్యాప్స్ ఉన్నాయి కదండి, వీటిపైన మనమైతే గోల్డ్ కలర్వి పెటల్స్ ఫ్లవర్స్ అయితే ఉంటాయి కదా, ఆ ఫ్లవర్స్ అయితే స్టిచ్ చేసేసుకుందాం. ఇక్కడ నేను మొత్తం కూడా యూజ్ చేసిన గమ్ వచ్చేసి B7000 gum అండి. ఎందుకంటే దీని డ్రైయింగ్ టైం వచ్చేసి మనకి జస్ట్ 3 మినిట్స్ మాత్రమే. 3 మినిట్స్లో మనకి డ్రై అయిపోతుంది. ఫెవిక్రిల్ యూజ్ చేయకూడదు అంటే యూజ్ చేయొచ్చు, కాకపోతే మనం పెట్టేటప్పుడు అటు ఇటు కదిలిపోతూ ఉంటాయండి, సరిగ్గా స్టిచ్ అవ్వవు, అలాగే అవుట్పుట్ అనేది కంప్లీట్గా నీట్గా ఉండదు అని అయితే నా ఉద్దేశం. అందుకని నేనైతే ఇదే యూజ్ చేశాను. సో ఇలా అయితే నేను ఇక్కడ అవి బర్డ్స్ లాగా ఉన్నాయి కదా గోల్డ్ కలర్వి, అవైతే పెట్టేశాను. గ్యాప్స్ ఉన్న చోట్లల్లా మొత్తం కూడా పెట్టేశాను అనమాట. పైన కింద అంతా కూడా కవర్ చేసేసాను. సో మిడిల్ పార్ట్లో మాత్రం మిడిల్ని హైలైట్ చేద్దామని చెప్పేసి అక్కడైతే సిల్వర్ కలర్ అయితే పెట్టానండి. సిల్వర్ కలర్ బర్డ్స్ ఉండేవైతే పెట్టేశాను. సో ఫైనల్ వరకు చూసేసి మీకు సెంటర్ క్లిప్ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ సెంటర్ క్లిప్ కూడా నేను గివ్ అవే లాగైతే ఇస్తున్నాను. మనకి ఈ వీడియోకి 300 కామెంట్స్ కనుక వస్తే ఆ 300 కామెంట్స్ నుంచి కామెంట్ పిక్కర్ ద్వారా ఒకరిని అయితే పిక్ చేస్తాను. పిక్ చేసి వాళ్ళకైతే ఈ సెంటర్ క్లిప్ అనేది గివ్ అవేగా పంపించడం అయితే జరుగుతుంది. సో దేనికైనా ఆఫర్ అనేది ఒక లిమిట్ ఉంటుంది కదా. ఈరోజు ఫ్రైడే కదా, నెక్స్ట్ ఫ్రైడే కల్లా మనం కనుక మన టార్గెట్ రీచ్ అయితే వాళ్ళకైతే ఈ సెంటర్ క్లిప్ అనేది వెళ్ళిపోతుందన్నమాట. సో గివ్ అవేస్ అయితే కంపల్సరీగా వెళ్తాయండి. నేను పెట్టిన టార్గెట్ రీచ్ అయితే కనుక కంపల్సరీగా నేను గివ్ అవే అనేది సెండ్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe. మీరు ఒక్క లైక్ చేస్తే మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఇలా బయట కొనుక్కోవాలి అని అనుకుంటే మనకి 500 600 రేంజ్లో అయితే ఉన్నాయండి ఇవి ప్రైజెస్ అయితే. మన దగ్గర చాలా తక్కువకి వస్తాయి. అలాగే ఎవరైనా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఇది ఉపయోగపడుతుంది. నేర్చుకోవాలని ఉంటుంది, కాకపోతే ఆ మోడల్ అనేది ఎలా చేయాలి ఏంటి అనేది కొంతమందికి తెలియక అక్కడే ఆగిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకైతే మన వీడియోస్ ఉపయోగపడతాయండి, మేకింగ్ వీడియోస్ అనేవి. సో అందరికీ ఉపయోగపడాలి అని చెప్పేసి అయితే నేను ఇలా మేకింగ్ వీడియోస్ అనేవి పెడుతున్నాను. So please do like, share and subscribe. Thank you for watching.